విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం తొంభైవ వార్డు విమాన్ నగర్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎంపీ భరత్, ఎమ్మెల్యే గణబాబు ఆవిష్కరించారు. తెలుగు జాతి యుగ పురుషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించడం శుభ పరిణామమని ఎంపీ భరత్ తెలిపారు. రాష్ట్రంలో కూటమి పాలన ఏర్పడ్డాక ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని ఎంపీ భరత్ తెలిపారు. గణబాబు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రానున్న రోజుల్లో కమిటీ సభ్యులు తెలియజేసిన సమస్యలను త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గణబాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొమ్మిడి రమణ, విమాన్ నగర్ కాలనీ అధ్యక్షులు, జిల్లా టీడీపీ కార్యదర్శి Gottipati Venkat Suresh, choice elevator Abdul Basheer, V Srikanth, P Harikrishna, U A S Brahmeswararao, M Satyanarayana, Ravi Krishna తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం విశాఖపట్నంలో మన ఎయిర్పోర్ట్ ముందున్నటువంటి మన కాలనీలో, ముఖ్యంగా అంటే నగరంలో ఎవరు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా మనకి ఇక్కడే కాలు పెట్టాలి. అలాంటి ప్రాంతంలో అన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈరోజే నారా లోకేష్ గారు ఊర్లోనే ఉన్నారు, ఈరోజే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు ఈరోజు. సో అందువల్ల కాస్త మీకు కంగారు పెడుతున్నా, ఇది చాలా ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయినా అన్యథా భావించొద్దు. మీరు ఇంత ఘనంగా జరుపుకున్నా ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఈరోజు అద్భుతమైన విశాఖపట్నం ప్రగతిలో ప్రధానమైనటువంటి కార్యక్రమం వహించేటువంటి అనేక ప్రాజెక్టులకి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉదయం నుంచి చాలా హెక్టిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మన ఎంపీ గారికి కూడా. సో కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నందమూరి తారక రామారావు గారి గురించి మనందరికీ తెలిసిందే, ఎంతోమంది అభిమానులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ అభిమానానికి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆ డ్రీమ్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ద్వారా వారికి నివాళులు అర్పించుకునేటువంటి ఒక అవకాశం మనందరికీ దక్కింది. నిత్యం మనకి ఇంకా యాక్టివిటీస్ ఇక్కడ ఉంటాయి. నాకు తెలిసి నెక్స్ట్ టైం మనకి ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఎలాగ మహానాడుకి వెళ్ళిపోతే ఎవరు ఉండం. నెక్స్ట్ వర్ధంతికి భరత్ గారి తరపున నేను కూడా చెప్పేస్తే ఇద్దరు కలిపి కాసేపు మీ దగ్గర గడుపుతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ఎంపీ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం కూడా ఈ ఒక్క కాలనీకే పరిమితం అవ్వకుండా మీరు మీ ఆలోచనలు మిగతా కాలనీలు, పక్కనున్న కాలనీలకు కూడా స్ప్రెడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ గణబాబు గారు అన్నట్టు తప్పకుండా వర్ధంతి రోజు ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు చెప్తా, ఎందుకంటే మేము I'm only thirty six years old. విశాఖపట్నంలో మనకి తప్పకుండా భవిష్యత్తులో అవకాశాలు వస్తాయి మళ్ళీ కలిసి గడపడానికి. అండ్ ఇంకా ఎక్కువ మాట్లాడే రిలాక్స్డ్గా మీ గురించి తెలుసుకుని, ఎందుకంటే కొంతమంది ఆర్మీలో పనిచేశారు, కొంతమంది ఆఫీసర్గా పనిచేశారు, అది ఇవాళ కుదరదు, క్షమించాలి. బట్ మీ అందరికీ ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, మీ అందరు మీలాంటి వాళ్ళు చాలామంది కష్టపడి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇవాళ ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. మేమందరం కష్టపడి పనిచేస్తాము, కానీ సమాజం అయితే ఇవాళ చాలా కష్టమైన పరిస్థితిలో ఉంది. రాష్ట్రంలో ఆదాయం లేదు, ఉద్యోగాలు కూడా గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా వాళ్ళు డెవలప్ చేయలేదు. ఏదైతే ఒక మంచి సమాజం తయారు చేయాలని ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ పెట్టారో, ఇవాళ మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో వాళ్ళ కూటమి ప్రభుత్వం అనేక విషయాల మీద పనిచేస్తున్నా కానీ టైం పడుతుంది. మీ అందరు చేయాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్. మేము కష్టపడి పనిచేస్తాం కానీ అందరినీ డైరెక్ట్గా ప్రత్యక్షంగా మేము చేయాలి. పార్టీ మీద నమ్మకం, ప్రభుత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళు మీ మెసేజ్ని పది మందికి తీసుకెళ్ళాలి. వాళ్ళందరూ అన్నగారు అభిమానులు ఇక్కడ ఉన్నారంటే మీ అందరి క్వాలిటీ క్వాలిటీ క్యారెక్టర్ ఎట్లా ఉంటుందో నేను ఊహించగలుగుతాను. ఎందుకంటే ఎక్కువ మందిని ఇప్పుడు ప్రచారం చేసేటప్పుడు కూడా ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళే ఇంకా ఎనర్జెటిక్గా కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. ఈ కాలంలో పెరిగిన పిల్లలందరూ ఏంటంటే ఫోన్కి ఫోన్కే పరిమితం అయిపోతున్నారు. సో అది కూడా మీరు ఇవాళ యువరక్తంలో కూడా మీలాంటి ఆలోచనలు కొంచెం మీరు ఇవ్వాలి, మీ పిల్లల్లో కూడా, ఈ సమాజంలో కూడా. ఈ కొద్ది మాటలతో ఇవాళ.